హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ శ్రావణ మాసంలో మీరందరూ వెజిటేరియనా నాన్ వెజిటేరియనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మేమైతే ఈ వన్ మంత్ వెజిటేరియన్స్ అండి, నో నాన్ వెజ్. ఇంట్లోకి not allowed, oh with eggs also not allowed అండి. మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటాము, అది మాకు అలవాటైపోయింది. కాబట్టి సండే వచ్చిందంటే చాలు మా ఇంట్లో ఏం చేస్తావు ఏం చేస్తావు అని అడిగేవాళ్ళు పాపము ఇప్పుడు ఏంటమ్మా అని అడుగుతారు. అందుకే ఎక్కువగా ప్రిఫరెన్స్ వెజిటేబుల్ బిర్యానీకి ఇస్తూ ఉంటాను. Vegetable biryani ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. మీరు వెజిటేరియన్ అయ్యి ఈ మంత్లో ఏం వంటలు చేయాలి అని కంగారు పడే వాళ్ళందరికీ ఈ రెసిపీ అండి. ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చు. ఒకవేళ ఎవరైనా గెస్ట్లు వస్తున్నారన్నప్పుడు కూడా ఈ ఆప్షన్ తీసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి, ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. బయట నుంచి అవి తేవాలేమో ఇవి తేవాలేమో అని హడావిడి లేకుండా చేసుకునే రెసిపీ అయితే ఇదే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని, అలాగే టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని అందులోకి స్పైసెస్ వేసుకోవాలండి. అంటే Biryani లీఫ్ రెండు, అలాగే చెక్క లవంగాలు కొంచెము, అలాగే ఇలాచి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నట్టు ఉన్నాయి కదా వెజిటేబుల్స్, మీ ఇంట్లో ఏవి అవైలబిలిటీలో ఉంటే అవన్నీ వేసుకోండి. మా ఇంట్లో అయితే బీట్రూట్ కూడా ఉంది, బట్ బీట్రూట్ వేస్తే మా వాడు ఎర్రగా అయిపోయింది Rice అని చెప్పి తినడు, అందుకనే నేను వేయలేదు. మీరు బీట్రూట్ కూడా వేయండి, చాలా హెల్తీ కదా కాబట్టి బీట్రూట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను పొటాటో, క్యారెట్, ఆనియన్, చిల్లీ ఇవన్నీ వేసాను. ఇవి ఫార్టీ పర్సెంట్ వరకు ఉడకాలండి, ఎక్కువ ఉడకనిచ్చకండి. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఎసురులో ఉడుకుతాయి, Rice ఉడికేంత వరకు ఉడుకుతాయి కాబట్టి చెదిరిపోతాయి, అంత బాగోదు. కాబట్టి ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాసన పోవాలండి, ఎక్కువ పచ్చి వాసన ఉండనీయకుండా పోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా కూడా వేసేసుకోండి. పుదీనా కూడా కొంచెం వేగిన తర్వాత ఇటు సైడ్ నేను పక్కన పెట్టాను కదా ఎసురు, ఎసురు తెరులుతూ ఉంటుందండి. ఎసురు ఎందుకు ఇక్కడ త్వరగా రెసిపీ అయిపోతుందంటే ఇదే రీజన్. నేను పక్కన ఎసురు కూడా పెట్టేసుకుంటానండి ఒకేసారి, ఎందుకంటే ఈ కూరగాయలు మగ్గేలోపు అక్కడ ఎసురు కూడా తెరులుతుంది, త్వరగా అయిపోతుంది. అప్పుడు ఆ ఎసురు తీసుకొచ్చి వెంటనే దీంట్లో వేసేయచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకుని ఆ తర్వాత గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, అలాగే Biryani పౌడర్ కొంచెం వేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి రెసిపీ. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయాయి, ఆకంతా ఇదైపోయింది, మసాలాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఏముంది, ఇంకా ఎసురు ఆల్రెడీ తెరులుతుంది. ఈ ఎసురుని తీసుకెళ్ళి అందులో పోసేసామంటే ఆల్మోస్ట్ Rice రెడీ అయిపోయినట్టే. ఆల్రెడీ ముందుగా మనం కడిగి పెట్టుకున్న Rice నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఈ ఎసురు తెరలిన వెంటనే మనం ఆ ఎసురు అందులో పోయగానే ఒక టూ మినిట్స్కి ఎసురు తెరిలిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ముందు కాగిపోయినాయి. బఠానీలు కూడా చూసారా మీరు, ఇక్కడ నేను ఎసురులో వేసాను, ఎందుకంటే బఠానీలు కూడా దాంట్లో ఉడికిపోతాయి, మనం మళ్ళీ కుక్కర్లో సపరేట్గా పెట్టాల్సిన అవసరం ఉండదు. నానబెట్టుకున్న బఠానీలు కాబట్టి ఆల్మోస్ట్ ఎసురులో ఉడికిపోతాయి.
అందుకనేసి అటు సైడ్ పెట్టాను. ఇక్కడ బియ్యం నానబెట్టాను కదా, ఆ బియ్యంలో నీళ్ళంతా ఉంచేసి ఇక్కడ ఎసురు ఎలా పోసుకుంటారంటే కొంతమంది మామూలుగా బయట కొన్న బియ్యానికి అయితే ఒకటికి రెండు పోసుకుంటారు. మేము పండించుకున్న బియ్యం పాత బియ్యం కాబట్టి ఒకటికి రెండున్నర పోసుకుంటాను నేను. ఎవరి ఇది పన్నట్టు వాళ్ళు, కొంతమంది గట్టిగా ఉండకూడదు అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా పోసుకుంటారు. మాకు బాగా గట్టిగానే ఉండాలి, పొడి పొడిలాడాలి అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ ఎసురు పోసుకుంటారు. చూసారు కదా, ఇక్కడ Rice ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నట్టే. ఇప్పుడు Rice అయిపోయింది. దీనికి ఏం చేసుకోవాలి మనము? రైతా. రైతా అంటే పెరుగు చట్నీ. పెరుగు చట్నీ ఇంకేముంది, ఈ టెన్ మినిట్స్లో Rice అయిన టెన్ మినిట్స్లో రైతా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎలాగో ఇంట్లో పెరుగు రెడీగానే ఉంటుంది. పెరుగు రెడీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి? ఆనియను, రెండు చిల్లీ, ఒక క్యారెట్, ఇవన్నీ సన్నగా చాప్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, క్యారెట్ కట్ చేయకుండా ముక్కలుగా తురుముకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నోటికి తగులుతూ ఉంటుంది, బాగుంటుంది. అదే కట్ చేసామంటే కసక్కిమంటూ ఉంటాయి, అంత బాగోదు. కాబట్టి తురమడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైతా. ఈ స్టైల్లో మాత్రం నేనైతే ఖచ్చితంగా క్యారెట్ వేస్తాను. ఎందుకంటే పిల్లలు మామూలుగా తినమంటే తినరు. అదే ఇలా అయినా వాళ్ళకి కొంచెమైనా పోతుంది, ప్రోటీన్స్ విటమిన్స్ దొరుకుతాయనే ఒక ఉద్దేశంతో క్యారెట్ కూడా కంపల్సరీగా వేస్తానండి రైతాలో. మీలో ఎంతమంది వేస్తారు ఇలా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అన్నీ కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. బౌల్లోకి వేసుకున్న తర్వాత అన్నీ బాగా మిక్స్ చేసేసి, పెరుగు ఆల్రెడీ నేను ఇంట్లో తోడు పెట్టుకున్నానండి, ఫ్రెష్ పెరుగు ఉంది. మీకు ఇంట్లో అవైలబిలిటీలో లేదు, గెస్ట్లు వస్తున్నారు, తక్కువ ఉంది అనుకుంటే బయట ఒక ప్యాకెట్ తెచ్చేస్తే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు టెన్షన్ పడకుండా చేసుకునే రెసిపీ ఏంటంటే నాకు తెలిసి వెజిటేబుల్ రైసే అండి. మీలో ఎంతమందికి వెజిటేబుల్ Rice అంటే ఇష్టము? మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టమే అండి. ఈవెన్ చిన్నవాడు అన్నీ తినడు, వాడికి అన్నీ నచ్చవు. అలాంటిది వాడు కూడా ఈ వెజిటేబుల్ రైస్ని చాలా ఇష్టంగా అయితే తింటాడు. అమ్మ వెజిటేబుల్ ఏం చేస్తున్నావు ఇవాళ అని అడుగుతాడు నన్ను. అడిగినప్పుడు నేను ఇవాళ వెజిటేబుల్ Rice అంటే ఓ ఓకే డన్ చేసేయి అంటాడు. అంత హ్యాపీగా తినేస్తాడు. ప్రతి పిల్లలు ప్రతి పెద్దలు తినే ఒకటే ఒక రెసిపీ నాకు తెలిసి vegetarians and non vegetarians vegetable rice. Vegetable rice ఫాస్ట్గా అయిపోవడానికి నేను ఇక్కడ ఒక టిప్ చెప్పాను. అదేంటి, సైడ్లో ఎసురు పక్కన పెట్టుకొని ఈ పక్క వెజిటేబుల్స్ వేసుకున్నానంటే త్వరగా అయిపోతుంది. ఇక్కడ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి పెరుగు చట్నీలోకి. ఆ తర్వాత అంతా బాగా మిక్స్ చేసేసారంటే రైతా రెడీ అయిపోతుంది. రైతా రెడీ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ Rice కూడా రెడీ కావస్తూ ఉంది. అంటే Rice రెడీ అవుతూ ఉంది, దగ్గరికి వచ్చేసింది. ఇంకేముంది, ఒకవేళ ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, ఇవి రెండే అంటే ఏమన్నా అనుకుంటారేమో, ఎలా అబ్బా అనుకునే టెన్షన్ పడే పని లేకుండా చిన్నగా సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ ఏంటి, సేమియా పాయసం. సేమియా పాయసం అంటే సేమియాలు ఇటువైపు వేపుతూ అటువైపు పాలు పెట్టారంటే పాలు పొంగొస్తాయి. పాలు పొంగొచ్చిన వెంటనే అందులోకి వేయించిన సేమియా వేశారంటే సేమియా ఉడికిపోతుంది. సేమియా ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసి అందులో ఒక గ్లాస్ చక్కెర వేసేసారంటే అది రెడీ అయిపోతుంది. కొంచెం ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి అందులోకి కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు లేదా కొంచెం బాదం పప్పు వేసి వేపేస్తే పాయసం రెడీ అయిపోతుంది. పాయసము రెడీ అయిపోయింది, వెజిటేబుల్ Rice రెడీ అయిపోయింది, ఇంకా రైతా రెడీ అయిపోయింది. ఒకవేళ రైతా అంటే గెస్ట్లకి ప్రాబ్లం అవుతుందేమో అనుకున్నప్పుడు ఎలాగో బఠానీలు ఇంట్లో నానబెట్టుకుంటాం కాబట్టి బఠానీలు వేసి ఆలు కుర్మా చేసేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా, త్వరగా, ఈజీగా టేస్టీ టేస్టీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఇక్కడ నేను చూపించిన స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకవేళ నేనేమైనా తప్పులు చేసింటే దాన్ని మీరు కూడా చెప్పండి, నేను తెలుసుకుంటాను. లేదా మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలి, ఇది కూడా చేసి వీడియో అప్లోడ్ చేయండి అక్క అని సజెషన్స్ చెప్పండి. నేను నాకు వచ్చి ఖచ్చితంగా ట్రై చేసి మీ ముందుకైతే వీడియో తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.